ఎక్కడైనా మీరు యోగ్యులైనటువంటి వేద పండితుల దగ్గరకుంటే ఈ అసంపదను కలిగించేటువంటి వాడు Shiva. ఐశ్వర్యమిచ్చేత, ఐశ్వర్యము కలిగించేటువంటి వాడు ఎవరు అంటే మహేశ్వరుడు ఒక్కడే. దరిద్రమును పోగొట్టేటువంటి వాడు ఎవడు అంటే మహేశ్వరుడు ఒక్కడే. అందుచేతనే ఈ విశ్వమే ఆ దేవదేవుని యొక్క వ్యాపార రంగస్థలం. వర్తక స్వామికి నమస్కారం. పెద్ద వ్యాపారస్తుడు ఎవరు అంటే Shiva. ధనవంతుడు ఎవరు అంటే Shiva. వ్యాపారస్తుల దగ్గర ధనం ఎక్కువ ఉంటుంది ఉద్యోగస్తుల కంటే. లోకల్లో ధనము సంపాదించాలి అంటే ఉద్యోగం కంటే వ్యాపారం గొప్పదన్నాడు. వ్యాపారం చెయ్యటం వల్ల ధనం ఎక్కువ వస్తుంది, ఉద్యోగం చేయటం వల్ల ధనం తక్కువ ఉంటుంది. నువ్వు ఎంత సంపాదించినా అంతే. నువ్వు 1,00,000 రూపాయలు 50,000 అనుకో నీ ఉద్యోగం అంతే, దీనికి పెరిగేదే లేదు. మహా పెరిగితే ఓ రూపాయి ఎవడన్నా ఇస్తే ఇంకో రూపాయి, అంతేగాని దాన్ని పెరగనే పెరగదు. అదే వ్యాపారం అయితే రెండు లక్షలు పెరగచ్చు, 10 లక్షలు పెరగచ్చు. ఒక్కొక్కసారి నష్టం కూడా రావచ్చు. జాగ్రత్తగా చేసుకోవాలి వ్యాపారం. ఈ ఉద్యోగంలో నష్టం అంటూ ఉండదు. ఇదే పని, నువ్వు ఎన్నాళ్ళు పోయినా 50,000, ఎన్నాళ్ళు పోయినా ఇదే, పెరిగేది లేదు తరిగేది లేదు. అదే పెరిగినా తరిగినా జాగ్రత్తగా చేసుకుంటే వ్యాపారం వల్ల అనేక ఉపయోగం ఉంటుంది. అలాంటి వ్యాపారంలో మనకు ధనాన్ని కలిగించి ఉపయోగము చేసేటువంటి వ్యక్తి ఎవరు అంటే ఒక్క ఈశ్వరుడే. అందుచేతనే వ్యాపారము శ్రేష్టమైనది. ధన సంపాదనకు వ్యాపారము శ్రేష్టమైనది. జ్ఞానమునకు విద్య శ్రేష్టమైనటువంటిది. విద్య వలనే జ్ఞానం కలుగుతుంది, ఇక నువ్వు దేనివల్ల జ్ఞానం కలగదు. అలాగే వర్తక స్వామికి నమస్కారం. పరమేశ్వరుడు వనాలలో పెద్ద పెద్ద వర్ణాలు, పెద్ద పెద్ద పొదలను పరిపాలకుడు ఆయన. పెద్ద పెద్ద ఆకులు ఉన్నవే, ఆ ఆకుల యొక్క రంగులన్నీ Shiva. పండిన ఆకు గాని పచ్చని ఆకు గాని సమస్తము శివమయం. అందుచేతనే అంతా శివమయం. ఆయన పొదలలో పరిపాలకుడు. పొదలను, ఆకులను, వృక్షములను, పర్ణములను, సమస్తమైనటువంటి ప్రకృతి మొత్తానికి అధీశ్వరుడు మహానుభావుడు, పోషకుడు ఆయన. ఆకు చాటున ఏది జరుగుతున్నదో గమనిస్తూ ఉంటాడు. ఆకు చాటున ఏమున్నదో మనకు తెలియదు. అలాగే మన జీవితమున్నదే అడుగు తర్వాత అడుగు. ఇప్పుడు ఇలా ఉంటుంది, ఈ అడుగు తర్వాత ఈ అడుగు ఏమవుతుందో తెలియదు, ఈ అడుగు పడేలోపు ఏమవుతుందో తెలియదు, ఈశ్వరుడికి తెలుసు. ఈశ్వర సంకల్పము లేనిదే ఏది జరగదు. యాక్సిడెంట్ కూడా, చివరికి నీ మరణం కూడా నాటకాలాడగలడు నీలోన Shiva గలడు.
నాలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు, తెరదించి మూటగట్టేయగలడు, తెరదించి మూటగట్టేయగలడు. అంటే ఏమిటి? స్విచ్ మొత్తం అక్కడుంది. ఏదో నేను ఆ అని ఆ అంటే చాలా ఆగిపోతావు. నీ వల్ల ఏమీ లేదు. శివాజ్ఞ లేనిది చీమైనా కదలదు అంటారు. కాబట్టి అన్ని విభాగాలకు అధిపతి ఆయనే. అష్టతనువు యొక్క రూపమును కలిగినటువంటి మహానుభావుడు శివుడు ఒక్కడే. అదే ఈశ్వర విశ్వరూపం అంటే. ఓం నమో భువంతయే, భువంతయే భూమిని విస్తరించినటువంటి వాడు ఆయన. సమస్తమైనటువంటి భూమికి విస్తరించడమే కాదు, ధనాధిపతి ఆయన, ఓషధులకు అధిపతి ఆయన, సర్వ విద్యలకు అధిపతి ఆయన. ఈశానాం సర్వ విద్యానాం, సర్వ విద్యలకు ఆది పురుషుడు ఆయన, సకల గురువులకు గురువు ఆయన. అట్టి స్వామి దివ్య చరణారవిందములను మనము సేవించాలి. పరమ వైష్ణవం పార్వతీధవం, పరమ వైష్ణవం పార్వతీధవం, పరశుధారిణం బంధహారిణం మదవిఖండనం త్రిజశమండనం పురపురం జయం ప్రభుముపాస్మహే. శంకరా శివా హరా శంకరా శివా శంకరా శివా హరా శంకరా శివా. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.